శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శివానందలహరిలో ఈరోజు 23వ శ్లోకానికి వచ్చాం. 22 రోజుల ప్రయాణం పూర్తయింది. 23 రోజుల ప్రయాణంలో అడుగుపెట్టాం. 23వ శ్లోకం. కరోమి త్వత్పూజాం సపది సుఖదో మే భవ విభో విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాః ఫలమితి పునశ్చ త్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షి మృగతాం అదృష్ట్వా తత్ఖేదం కథమిహ సహే శంకర విభో. కరోమి త్వత్పూజాం సపది సుఖదో మే భవ విభో విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాః ఫలమితి పునశ్చ త్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షి మృగతాం అదృష్ట్వా తత్ఖేదం కథమిహ సహే శంకర విభో. భగవత్పాదులు ఈ యొక్క శ్లోకంలో మనం అందరము ఈ యొక్క భూమి మీద పుట్టిన తర్వాత ఎలా మనం పూజలు చేస్తే ఏ ఫలితం వస్తుందో, ఆ ఫలితంలో ఏ ఫలితాన్ని మనం కోరుకోవాలో భగవంతుణ్ణి, ఆ ఫలితాన్ని సూచిస్తున్నారు. మనం అడగాల్సిన విధానాన్ని, భగవంతుని ప్రార్థించిన విధానాన్ని మనకి శ్లోకంలో తెలియజేస్తున్నారు. నిత్యం మనం పూజలు చేస్తూ ఉంటాం. ఎందుకు పూజలు చేస్తున్నాం మనం? నిజానికి మనిషి పుట్టిన తర్వాత ధర్మ, అర్థ, కామ, మోక్షాలు సాధించాలి. అంటే తన ధర్మాన్ని తను నిర్వర్తించాలి. ధర్మంతోనే డబ్బు సంపాదించాలి, ధర్మంతోనే కోరికలు తీర్చుకోవాలి, ధర్మంగా మోక్షాన్ని సంపాదించాలి. ఈ నాలుగు మానవుడు పుట్టినప్పటి నుంచి జీవిత లక్ష్యం అదే. నిజానికి నువ్వు ఎంత పెద్ద కోరిక కోరినా ఈ నాలుగింట్లోనే ఉంటుంది, ఎంతదైనా.
కానీ నాలుగు సాధించాలంటే దీనికి మనకు ప్రయత్నం చేయాల్సింది జీవితంలో భగవంతుడిని ఆశ్రయించడమే. ఏవి చేయాలన్నా భగవంతుడి యొక్క ఆశీర్వాద ఫలం ఉండాల్సిందే. ఆ బలం కోసంగా మనం ఉదయం లేచి పూజలు చేయాల్సిందే. పూజలు చేసి భగవంతుడిని ఆశ్రయిస్తే మనం ఈ నాలుగు పనులు సక్రమంగా నిర్వర్తించి నాలుగోదైన మోక్షాన్ని పొంది మళ్ళీ ఇక జన్మలు లేకుండా చేసుకునే భాగ్యం మనకి కలుగుతుంది. దానికోసమే మనం నిరంతరం పూజలు చేయాలి. అది చెప్తున్నాడు ఈ శ్లోకంలో. కరోమి త్వత్పూజాం త్వత్పూజాం, స్వామి నీకు రోజు నేను పూజలు చేస్తున్నాను. కరోమి చేస్తున్నాను, మనమందరం కూడా పూజలు చేస్తున్నాం. మరి ఆ పూజలు చేసిన దాని ఫలితం ఏంటి? సపది సుఖదో మే భవ విభో. సపది వెంటనే, స్వామి నేను పూజ చేశాను ఎన్నో సంవత్సరాలుగా, ఎన్ని జన్మలుగానో పూజలు చేస్తున్నాను, దీనికి వెంటనే నువ్వు సంతృప్తి చెంది నేను చేసిన దానికి, నేను చేసిన పూజకి ఫలితంగా వెంటనే సుఖదో నాకు సుఖాన్ని ప్రసాదించు. ఓ స్వామి నాకు నువ్వు సుఖాన్ని ప్రసాదించు. మనం ఎందుకు పూజలు చేస్తున్నాం అసలు? మనకు నిత్య జీవితం హాయిగా సుఖంగా గడిచిపోవాలని మనం పూజలు చేస్తాం. కాబట్టి ఈ సుఖంగా జీవితం గడవడానికి కోసంగా మనం బతికినంత కాలం సుఖంగా ఉండి వెళ్ళిపోవాలని కోరుకుంటాం. ఆ సుఖాన్ని ప్రసాదించేవాడు పరమాత్మ ఒక్కడే. ఎందువల్ల ఈ విశ్వంలో జరిగే ఈ నాటకంలో, ఈ మాయా జీవితంలో, మాయా ప్రపంచంలో మనం బతకాలంటే ఆ మాయను సృష్టించింది భగవంతుడే. కాబట్టి ఆ భగవంతుడిని ఆశ్రయిస్తేనే ఆ మాయను తొలగించుకొని మనం ధన్యులం అయిపోతాం. కాబట్టి సుఖదో మే భవ విభో, మే నాకు, భవ స్వామి ఇలా చేయి, ఎలా చేయాలి, నాకు సుఖాన్ని ప్రసాదించు. విభో విశ్వమంతా వ్యాపించిన ఓ దేవా, ఇది నీకు చాలా సులభమైన పని, నాకు తొందరగా ఇచ్చేసి ఈ పని, నాకు ఈ సుఖాన్ని ప్రసాదించేసి. బతికినంతకాలం సుఖంగా బతకాలి నేను. తర్వాత సుఖంగా, అసలైన సుఖమేది, మళ్ళీ జన్మ ఎత్తకూడదు, అటువంటి పరిస్థితిని నాకు కల్పించు, అటువంటి సుఖాన్ని ప్రసాదించు అని మొదటి వాక్యంలో ప్రార్థించారు. అయ్యా ఓ స్వామి, ఓ విభో, విశ్వమంతా వ్యాపించిన వాడా, నీకు నేను పూజలు చేస్తున్నాను. ఈ పూజలకు ఫలితంగా నువ్వేం చేస్తావు? నాకు సుఖాన్ని ప్రసాదిస్తావు. కానీ ఎటువంటి సుఖం కావాలట ఆయనకి? మామూలుగా బతికినంత కాలము సుఖంగా జరిగిపోవాలి జీవితం, తర్వాత అసలు జన్మ ఎత్తకుండా ఉండే అంత సుఖం నాకు కావాలి అని అడుగుతున్నాడు. అడిగి మళ్ళీ ఇంకో విషయం చెప్తున్నాడు.
సెకండ్ లైన్ తస్యాః ఫలమితి, నువ్వు ఇలా పూజ చేసావు కదా అని చెప్పేసి ఆ పూజలకు తస్య ఆ పూజలకు ఫలమితి ఇది ఫలితం అని చెప్పేసేసి నీవు నాకు రెండు మాత్రం ఇవ్వద్దు. ఏదా రెండు? విధిత్వం. విధిత్వం అంటే విధి అంటే బ్రహ్మ. ఆ బ్రహ్మ పదవి నాకు ఇస్తావేమో, నాకొద్దు. విష్ణుత్వం, ఆ విష్ణు పదవి నాకు ఇస్తావేమో, నాకొద్దు. దిశసి ఖలు తస్యా ఫలమితి, దిశసి ఇస్తావేమో నాకు ఆ బ్రహ్మ పదవి కానీ ఆ విష్ణు పదవి కానీ ఇస్తావేమో, నేను పూజ చేశానని చెప్పేసేసి ఇస్తావేమో కదా, కళ్ళు అంటే కదా, దాన్ని నేను పూజ చేశానని చెప్పేసి ఫలితం ఇదిగోనయ్యా అని చెప్పేసేసి నాకు పొరపాటున ఆ బ్రహ్మదేవుడిగానో ఆ విష్ణువుగానో ఉండే పదవి నాకు ఇస్తావేమో, నాకొద్దు. అదెందుకు ఇస్తారు అసలు, మనకెందుకు ఇస్తారు అసలు అట్లా అంటే, మనకి మన శాస్త్రాలు చెప్పే విషయం ఏంటంటే, మనము మానవుడే పుట్టిన తర్వాత మనం చేసే మనం పుణ్యకార్యక్రమాలు ఎక్కువగా చేస్తే, సత్కర్మలు ఎక్కువగా చేస్తే మనం పుణ్యలోకానికి వెళ్ళిపోతాం. అలాగే మనం చెడ్డ పనులు ఎక్కువ చేస్తే మనం పాతాళ లోకాలకు వెళ్ళిపోతాం, నరకలోకానికి పోతాం. ఇది మన శాస్త్రాలు చెప్పేది. దాని ప్రకారం ఏమవుతుంది, పుణ్యకార్యాలు బాగా పూజలు ఎక్కువ చేసి మంచి సత్కర్మలు చేసిన వాడు ఏమైపోతాడు, బ్రహ్మలోకం దాకా వెళ్ళి అన్ని జన్మలు ఎత్తవచ్చు, స్వర్గాది లోకాలు పొందవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాం, రాబోయే తరానికి ఆంజనేయ స్వామి బ్రహ్మదేవుడు కాబోతున్నాడు, బ్రహ్మ పదవి పొందబోతున్నాడు. మన మానవుడిగా పుట్టినవాడు ఇక్కడ తపశ్శక్తితో తన యొక్క పుణ్యఫలంతో వాడు పైలోకాల్లో పదవి పొందవచ్చు. అటువంటి అదృష్టం మనకున్నది. దేవలోకాలకు కూడా పోవచ్చు, మనం పోతాం కానీ మోక్షం రాదు. వాడు ఖచ్చితంగా మళ్ళీ భూమి మీద పుట్టి మళ్ళీ ఇక్కడ తపస్సు చేసి ఇక్కడ సాధించవలసిందే మోక్షాన్ని మాత్రం. ఎన్ని జన్మలైనా నీకు ఇక్కడ చేసే పుణ్యకార్యాలు బట్టి నీకు నెక్స్ట్ జన్మ వచ్చేసి దేవలోకాలకు వెళ్ళిపోవచ్చు. చెడ్డ పనులు చేస్తే నరకలోకానికి వెళ్ళిపోవచ్చు, పాతాళ లోకం దాకా పుట్టవచ్చు. అది ఉంది, ఇది ఉంది. కానీ ఈయన నాకు అవి వద్దంటున్నాడు. నువ్వు నాకు, నేను ఇంత బాగా పూజలు చేశానని చెప్పేసి, నాకు పుణ్యం ఎక్కువగా ఉందని చెప్పేసి నువ్వు కాస్త నన్ను ఆ బ్రహ్మ పదవి ఇస్తావేమో, నాకొద్దు. నాకు ఆ విష్ణుత్వం, ఆ విష్ణు పదవి ఇస్తావేమో, అది వద్దు నాకు. ఎందుకు వద్దంటున్నావయ్యా? పునశ్చ త్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షి మృగతాం. అయ్యా, నిన్ను చూడ్డాని కోసంగా, నీ పాదాలు చూడ్డాని కోసంగా ఒకరు, నీ శిరస్సు చూడ్డాని కోసంగా ఒకరు, ఆ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఏం చేశారంటే, త్వాం ద్రష్టుం నిన్ను చూడ్డానికి కోసంగా దివి ఆకాశంలోకి ఎగిరిపోయాడు హంసరూపంతో బ్రహ్మదేవుడు. ఇంకా భూమిని తవ్వుకుంటూ పోయాడు వరాహ రూపంలో ఆ విష్ణుమూర్తి. అదే పక్షి మృగతాం, పక్షిగా హంసగా మారిపోయి ఆకాశానికి ఎగిరిపోయాడు బ్రహ్మదేవుడు. మృగతాం ఆ వరాహ రూపం ధరించి భూమిని తవ్వుకుంటూ పోయాడయ్యా విష్ణుమూర్తి. అటువంటి పరిస్థితి వాళ్ళకు వచ్చింది. పునశ్చ మరలా నేనెక్కడ పని చేసేదయ్యా? వాళ్ళంతటి వాళ్ళే ఆల్రెడీ ఆ పదవుల్లో ఉండే వాళ్ళిద్దరు కూడా, బ్రహ్మ విష్ణుమూర్తులుగా ఉన్న వాళ్ళిద్దరు కూడా వాళ్ళే నీ పాదాలు చూడలేక, నీ శిరస్సు చూడకుండా, నీ శిరస్సు చూడాలని ప్రయత్నం చేసి ఆ బ్రహ్మదేవుడు ఓడిపోయాడు. నీ పాదాలు చూడాలని ప్రయత్నం చేసి ఆ విష్ణుమూర్తి ఓడిపోయాడు. మరలా నేనెక్కడ అదే జన్మ నాకు ఇస్తే నేనేం చేసుకుంటా? నన్ను విష్ణుమూర్తిగా బ్రహ్మదేవుడిగా పుట్టించావనుకో, నేను మళ్ళీ నేనెక్కడ అట్లాగా ఆ హంసరూపంగా ఆ వరాహ రూపంగా ఎప్పుడు జన్మెత్తేది? మళ్ళీ నేను తవ్వుకుంటూ నీకోసం మళ్ళీ నేను ఎక్కడ పూజలు చేసేది? ఎక్కడ నేను తపస్సు చేసేది? మళ్ళీ నీకు కనిపించకపోతే నేను బతకగలనా నీ పాదాలు? అదృష్ట్వా తత్ఖేదం, అదృష్ట్వా చూడకపోతే, నిన్ను చూడకపోతే, తత్ఖేదం ఆ బాధ, అబ్బో ఆ దుఃఖం నేను భరించలేను. కథమిహ సహే, స్వామి ఎట్లా భరించేదయ్యా నీ పాదాలు చూడకుండా? వాళ్ళంతటి వాళ్లే ప్రయత్నం చేసి ఓడిపోయారే, నీ పాదాలు చూడలేదే. ఒకరి పాదాలు చూడలే, వాడి శిరస్సు చూడలే. ఏది దేవతలంతటి వాళ్ళు, వాళ్ళు ఆ పదవి పొందిన వాళ్ళే, ఆ పదవి పొందిన వాళ్లే చూడలేదే నీ పాదాలు కానీ శిరస్సు కానీ. మళ్ళీ నేను కూడా పుట్టి వాళ్ళలాగా నేనెక్కడ ఈ కష్టపడేదయ్యా? నేనెక్కడ పోయి ఆ పక్షిగా మారి ఆకాశం ఎగిరిపోయేది నీ శిరస్సు చూడడానికి కోసంగా, నీ పాదాలు చూడడానికి వరాహ రూపం ధరించి ఆ భూమిని తవ్వుకుంటూ పోయేది? ఇది సాధ్యమయ్యే విషయమేనా? సాధ్యాసాధ్యాలు పక్కన పెట్టు, అస్సలు తత్ఖేదం, అబ్బో ఆ దుఃఖం నేను భరించలేను స్వామి. అదృష్ట్వా నిన్ను చూడకపోతే నేను భరించలేను, నీ పాదాలు కనిపించకపోయినా నేను బతకలేను, నీ శిరస్సు కనిపించకపోయినా నేను బతకలేను, ఆ బాధ నేను భరించలేను అసలు, నా వల్ల కానే కాదు. కాబట్టి కాదమిహ సహే, ఎట్లా ఓడ్చుకునేదయ్యా బాబు, నా వల్ల కాదు. కాబట్టి శంకర విభో, ఓ సుఖాన్ని ప్రసాదించేవాడా, విశ్వమంతా వ్యాపించినవాడా, నీకు అసాధ్యమేముందయ్యా?
నీకేమన్నా అసాధ్యం ఉందా? నువ్వు మాకు సుఖాన్ని ఇవ్వగలవాడివి, శాశ్వత సుఖాన్ని ఇవ్వగలవాడివి, విశ్వమంతా వ్యాపించిన వాడివి. నువ్వు అనుకుంటే ఎంత, నీలో నన్ను కలిపేసుకో, ఆ సుఖం కావాలి. కానీ నాకు ఆ విష్ణుమూర్తి పదవి ఎందుకు, ఆ బ్రహ్మదేవుడి పదవి ఎందుకు, నాకు అవన్నీ వద్దు. నేను పూజ చేశానులే, ఇంత బాగా మంచి కార్యక్రమం చేశానులే అని చెప్పేసి నువ్వు ఇటువంటి డెసిషన్స్ మాత్రం తీసుకోవద్దు, నాకు ఇటువంటి ఫలం మాత్రం నాకు ఇవ్వద్దు అని ప్రార్థిస్తున్నారు. నిజంగా ఇది అందరూ అడగాల్సిందే. ఎందుకంటే మనకి మనం రామాయణంలో చూసినట్టయితే మతంగ మహర్షి ఉంటాడు. ఆయనకి దేవలోకం నుంచి ఇంద్రుడు విమానం తీసుకుని వస్తాడు. పోదాను రా, తీసుకెళ్తాను, నువ్వు చేసిన పుణ్యకార్యాలు చాలా బాగున్నాయి భూమి మీద, నేను స్వర్గలోకాన్ని తీసుకుపోతా రమ్మంటాడు. అప్పుడు ఆయన అక్కడ ఏముంటుంది, అహంకారం ఉంటుంది అంటాడు. మాకున్నంత అహంకారం ఇంకెవరికి ఉండదు, భలే ఉంటుంది మాకంటాడు. అట్టయితే నేను రానంటాడు. నేను ఈ భూలోకంలో అహంకారాన్ని మమకారాన్ని జయించాను, మళ్ళీ నాకు ఆ అహంకారం ఉంది, నేను ఎందుకు వస్తాను, నేను రానంటాడు. పంపించేస్తాడు ఇంద్రుడిని, నేను రాను స్వర్గలోకానికి అని చెప్తాడు. అంటే ఆ నిజంగానే మన భూమి మీద ఆ ఫెసిలిటీ ఉంది. భూమి మానవుడిగా పుట్టిన వాడికి వాడు చేసిన పుణ్యకార్యాల వల్ల వాడికి ఆ ఫలితం ఉంది. వాడు భూమి మీద సుఖపడమే కాకుండా స్వర్గలోకానికి పోవచ్చు, బ్రహ్మలోకాన్ని దాకా పోవచ్చు, విష్ణు పదవి కూడా పొందవచ్చు. మళ్ళీ ఇటు చెడ్డ పని చేస్తే పాతాళ ఆతాళ వేతల సుతల పాతాళ లోకాల దాకా పుట్టవచ్చు. అలాంటి దౌర్భాగ్యం ఉంది, అటువంటి అదృష్టము ఉంది. కాబట్టి మనకి రామాయణం చెప్తుంది, వాళ్ళంతా కూడా నేను రామని చెప్పేస్తారు, మాకు అక్కర్లేదు, మేము భగవంతుడిని కలిసిపోవాలనుకుంటున్నాం అని చెప్తారు. అలాగే శబరి రాముడి కోసం ఎదురు చూస్తుంది, ఆ మతంగ మహాముని యొక్క శిష్యురాలు. ఆయన చెప్తాడు, రాముడు రాబోతున్నాడమ్మా, నువ్వు వచ్చేదాకా ఇక్కడే ఉండాలా, ఆయనకి పరిచర్యలు చేసిన తర్వాతే మా స్వర్గంలో మోక్షం పొందా అని చెప్పేసి పోతాడు. వాళ్ళ శిష్యులు అందరూ వెళ్ళిపోతారు, ఆ ఒక్కదే ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఉంటే రాముడు లక్ష్మణుడు వస్తారు సీతను వెతుక్కుంటూ. అప్పుడు వచ్చినప్పుడు వాళ్ళని ఎదురెగి, మీకోసం ఎదురు చూస్తున్నాను, ఎప్పుడెప్పుడు వస్తావా, నేను కూడా మోక్షం పొందాం కాచుకున్నానని చెప్తుంది. ఆశ్చర్యపోతాడు రాముడు, లక్ష్మణుడు ఎక్కువ ఆశ్చర్యపోతాడు, ఇదెందుకు ఇలా ఎదురు చూస్తున్నారు వీళ్ళు అనేసి. అప్పుడు మనం ఈ అసలు రామాయణంలో ఎంగిలి పండ్లు పెట్టడం అంత లేదండి, శబరి పెట్టదు, మేలైన పండ్లు ఏరుకొచ్చిస్తుంది తప్ప ఆమె ఎంగిలి చేసి పెట్టేది అంతా లేదంతా కల్పితం, రామాయణంలో లేదు అది.
ఆమె మాత్రం ఆతిథ్యం ఇస్తుంది. ఆ రాముడే అడుగుతాడు, నీ యొక్క గురువు గారైన మతంగ మహాముని యొక్క ఆశ్రమం ఎలా ఉంటుంది, అక్కడ వాళ్ళు ఎలా ఉన్నారు నాకు చూపించమంటాడు. ఆ ఆశ్రమాన్ని తీసుకెళ్తే చెక్కు చెదరకుండా ఉంటాయి. ఆయన వాడిన వస్తువులు కానీ, ఆయన ఉన్న వాతావరణం కానీ, ఆయన తపశ్శక్తి అంతా అక్కడ ఉంటుంది. అది చూస్తాడు రాముడు, లక్ష్మణుడు అంతా తిరిగి చూస్తారు. ఆమె అంతా వర్ణిస్తుంది అక్కడ. ఇక్కడే మా గురువుగారు స్నానం చేసిన ప్రదేశం ఇదే, ఇక్కడే మా గురువుగారు తపస్సు చేసుకున్న ప్రదేశం ఇదే, ఇక్కడ ఆ గుడ్డలు ఆరేసినట్టే ఉంటాయి, చెక్కు చెదరకుండా ఉంటాయి అన్నేళ్ళు అయిపోయినా కూడా. అవన్నీ చూపిస్తుంది. ఆయన శిష్యులంతా ఇక్కడే ఉండేవాళ్ళు, ఇక్కడే మాకు అధ్యయనం జరిగేది, వేదాధ్యయనం జరిగేది అన్నీ చూపిస్తుంది ఆమె. ఆ తపశ్శక్తి అంతా అక్కడ కనిపిస్తుంది, ఆ మతంగ మహాముని యొక్క తపశ్శక్తి. అప్పుడు రాముడికి దాన్ని చెప్తుంది, మీరు సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళండి, మీకు సలహా, మీకు దారి చూపిస్తారు అని సలహా చెప్తుంది. ఇక మీరు అనుగ్రహిస్తే నేను వెళ్ళిపోతాను, యోగశక్తితో నేను మోక్షాన్ని పొందుతానంటుంది. అలాగే పొందు అంటాడు, చూస్తాం మేము కూడా అంటాడు. అప్పటికప్పుడు ఆమె యోగశక్తితో అగ్నిగుండం ఏర్పాటు చేసి దాంట్లో ప్రవేశిస్తుంది. ఆమెకి ఏమీ కాలను కూడా కాలదు. ఆమె చూస్తుండగానే ఒక దీపమై ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. అలాంటి పరిస్థితి మనకు నిజంగానే ఉంది. మన మానవుడే పుట్టిన వాళ్ళకి అంతటి భాగ్యం ఉంది. కాబట్టి ఈయన అడుగుతున్నాడు, మాకు అటువంటి పదవులు ఇస్తే మేము తీసుకోం. మన రామాయణంలో కానీ అంతటా మన ఋషులంతా కూడా వాళ్ళకు పదవులు ఇస్తామంటారు. స్వర్గలోకంలో ఉండే ఇంద్ర పదవి ఇస్తామంటారు, అన్నీ ఇస్తామంటారు. మేము రామని చెప్పేస్తారు వాళ్ళు. అంత తపస్సంపన్న ఉన్నారు మన భారతదేశంలో, అంత గొప్పవాళ్ళు. కాబట్టి అదే విషయాన్ని ఈయన కూడా చెప్తున్నాడు. నేను ఒకవేళ ఇక్కడ మోక్షం నేను బాగా పూజ చేశాను, మంచి మంచి సత్కర్మలు చేశానని చెప్పేసి నా పూజా ఫలం అని చెప్పేసి, నా పూజకు ఫలితం ఇదని చెప్పేసి నాకు ఆ బ్రహ్మ పదవో విష్ణు పదవి ఇస్తే నేను నాకు వద్దు. ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా వాళ్ళు నీ పాదాలు దర్శించలేదు, నీ శిరస్సు చూడలేదు, అటువంటి ఇది నాకు వద్దు అని చెప్తున్నాడు. మరి వాళ్ళకెందుకు అలా వచ్చింది ఆ పరిస్థితి ఏంది అసలు అంటే, మన పురాణాలు ఏం చెప్తున్నాయంటే, ఒకప్పుడు ఆ బ్రహ్మ వచ్చేసి విష్ణుమూర్తి యొక్క నాభి నుంచి, నాభి కమలంలోంచి పుట్టుకుంటూ వచ్చాడు. పుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఆయన చూస్తే చుట్టూ నీళ్లున్నాయి. ఏమిటి నేనేం చేయాలో అడిగితే ఆయన తపహ అని వినిపిస్తుంది, తపస్సు చెయ్యి అని వినపడుతుంది. అప్పుడు తపస్సు చేస్తాడు. తపస్సు చేస్తే తపస్సు ఎంత చేయాలంటే ఓంకారంతో చేయమంటే ఓంకారంతో జపం చేస్తాడు. చేసినప్పుడు అతను ఇప్పుడు నేనేం చేయాలని అడుగుతాడు. నువ్వు సృష్టి చెయ్యి అంటారు. సృష్టి ఎలా చేయాలి అంటాడు. నీకు గోచరం అవుతుంది చెయ్యి అని చెప్తారు. అప్పుడు అమ్మవారి అనుగ్రహంతో సృష్టి చేస్తాడు.
సృష్టి చేయంగానే ఆయనకి అహంకారం వచ్చేస్తుంది. నేను కదా చేశాను, ఎంత బాగా చేశాను అని అహంకారం వచ్చేస్తుంది. తాను చేసిన సృష్టిని అంతా చూసుకుంటూ అన్ని లోకాలు తిరుగుతూ ఈయన విష్ణుమూర్తి ఉండే వైకుంఠానికి కూడా వస్తాడు బ్రహ్మదేవుడు. వచ్చినప్పుడు అక్కడ అన్ని లోకాల్లో ఆయన సృష్టించిన వాడు కాబట్టి ఆయన పోగానే అమ్మ బ్రహ్మదేవుడు వచ్చాడని చెప్పి అందరూ నమస్కారం పెట్టారు. కానీ బ్రహ్మదేవుడు వచ్చిందే విష్ణుమూర్తి నుంచి కదా, విష్ణుమూర్తి ఏం చేసి నమస్కారం పెట్టడు. అప్పుడు ఈయన కోపం వస్తుంది. పోయి అడుగుతాడు, నువ్వెందుకు నన్ను చూసి గౌరవించడం లేదు, నువ్వెందుకు నాకు నమస్కరించడం లేదు అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి, అదేంది నాయన, నువ్వు నాలో నుంచి వచ్చావు, నేనెందుకు నీకు నమస్కారం పెట్టాలంటాడు. అంటే అదే ఇట్లా నా సృష్టిలో నువ్వు కూడా ఉన్నావు, నేను కూడా నిన్ను సృష్టించాను కాబట్టి నా సృష్టిలో ఉండేవాళ్ళు నన్ను గౌరవించాలంటాడు. లేదు నాయన, నువ్వు నాలో నుంచి వచ్చావు అని చెప్తాడు. నమ్మడు. దాంతో ఇద్దరికి వాగ్వివాదం పెరిగిపోతుంది. ఇద్దరు వాదించుకొని వాదించుకొని చివరికి అది యుద్ధంగా మారిపోతుంది, బ్రహ్మాండంగా యుద్ధంగా మారిపోతుంది. అప్పుడు దేవతలంతా పరిగెత్తుకుంటూ పోయి శివుడికి చెప్తారు, అయ్యా వాళ్ళిద్దరు తగులాడుకుంటున్నారు, మహాయుద్ధం జరగబోతోంది, ఆ యుద్ధం వల్ల ఎంత అనర్థం జరుగుతుందో రక్షించండి మహాప్రభు అంటే, అప్పుడు శివుడు వాళ్ళిద్దరి మధ్యలో నుంచి వచ్చేసి పెద్ద జ్యోతిగా వచ్చేస్తాడు. వచ్చి ఆ జ్యోతి చూస్తుండగానే పెద్ద కాంతి జ్వాల వస్తుంది. అప్పుడు వాళ్ళిద్దరు మధ్యలోంచి రావడం, ఇద్దరు దూరం జరిగి ఎవరు మీరు అని అడుగుతారు. అప్పుడు మా ఇద్దరులో ఎవరు గొప్ప చెప్పండి, మీరు గొప్పగా శక్తి ఉన్నట్టుంది మీకు అంటారు. అప్పుడు లోపల నుంచి ఆ శివశక్తి వెంటనే శివుడు ఒక లింగాకారం పొంది, ఎవరైతే మీ ఇద్దరిలో ఎవరు నా యొక్క మొదలు చివర చూస్తారో వాళ్ళు మాత్రమే గొప్పవాళ్ళు అని చెప్తాడు. అప్పుడు వెంటనే ఈ బ్రహ్మదేవుడు హంసగా మారిపోయేసి ఆకాశంలో ఎగురుకుంటూ ఆయన యొక్క శిరస్సును చూడడానికి వెళ్ళిపోతాడు, ఆ శివలింగం యొక్క శిరస్సును చూడడానికి. విష్ణుమూర్తి వరాహ రూపం ధరించి కింద తవ్వుకుంటూ పోతాడు చూడ్డానికి, భూమిని తవ్వుకుంటూ ఆయన యొక్క మొదలు చూడడానికి పోతాడు. ఈ విధంగా ఆయన పాదాలు చూడడానికి కోసం పోతారు. ఈ విధంగా కొన్ని వేల సంవత్సరాలు తిరుగుతారు. ఎంత చూసినా ఆయన పాదాలు ఈయనకు కనిపించవు, ఆయన శిరస్సు ఆయనకు కనిపించదు. బ్రహ్మదేవుడికి మాత్రం ఆ పైన శిరస్సు నుంచి ఒక మొగలి పువ్వు పడుతూ కనిపిస్తుంది. ఆ మొగలి పువ్వును అడుగుతాడు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే, నాకు తెలియదు, నన్ను ఎవరో పూజ చేశారు, ఈ శివలింగం మీద వేశారు, నేను ఎన్నో వేల సంవత్సరాల నుంచి దిగి వస్తున్నాను, నాకు తెలియదు ఎవరు వేశారో ఎలా పడ్డాను నాకు తెలియదు అంటుంది. కానీ నువ్వు శిరస్సు చూసా అని చెప్పి నాకు సాక్ష్యం చెప్తావా అంటే చెప్తానంటుంది.
అక్కడే కామధేను కనిపిస్తే కామధేనుని అడుగుతాడు, నువ్వు కూడా నాకు సాక్ష్యం చెప్తావా అంటే సాక్ష్యం చెప్తా అంటుంది. అప్పుడు ఆ రెండింటిని తీసుకొని ఆయన మొత్తం శివుడు కనిపించిన ప్రదేశానికి వచ్చేస్తాడు. విష్ణుమూర్తి వస్తాడు. విష్ణుమూర్తి వచ్చి నేను దర్శించలేదు పాదాలని చెప్తాడు. బ్రహ్మదేవుడు మాత్రం నేను చూశానని చెప్పి నాకు సాక్ష్యం ఇదిగో ఈ రెండు అని చూపిస్తాడు శివుడికి. అప్పుడు శివలింగం నుంచి మాటలు వస్తాయి. మొగలిపోను, నువ్వు నాకు అబద్ధ సాక్ష్యం చెప్పావు కాబట్టి నా గురించి నీవు నా పూజకు పనికి రావు పో అని చెప్పి ఇచ్చేస్తాడు. అలాగే కామధేను కూడా నోటితో అబద్ధం చెప్పి తోకతో నిజం చెప్తుంది. కాబట్టి ఇక ముందు నీకు తోక తట్టే నీకు పూజ జరుగుతుంది, నీ ముఖానికి మాత్రం పూజ జరగదని చెప్పి శపిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడిని నీవు ఈ విధంగా అబద్ధం చెప్తావా, అహంకరిస్తావా అని చెప్పి ఆయన కూడా నీకు కూడా భూలోకంలో పూజలు ఉండవు అని చెప్పి శపిస్తాడు. అప్పుడు ఇది జరిగిన కథ. కానీ వాళ్ళిద్దరూ ఆయన చూడలేదు. ఇదే ఇప్పుడు మన కరుణాచలంలో ఉండే ఆ శివలింగం. ఆ శివలింగం ఎలా వచ్చిందంటే వాళ్ళిద్దరి కోసం వచ్చిన శివలింగమే అరుణాచలంలో ఉండే శివలింగం. ఆ శివలింగం ఇప్పుడు మనకు కలియుగంలో ఎప్పుడో ఏ యుగం నాటో జరిగింది ఆ కథ. మనకు కలియుగానికి ఆయన చిన్న రూపమై మనకు కనిపిస్తున్నాడు. కానీ ఆ లింగం నిజానికి అది అనుకుని దాని తపశ్శక్తి వల్ల అది అలా తగ్గించబడింది, మన కోసం తగ్గించబడింది. కలియుగంలో వాళ్ళకి దర్శనం తక్కువ కాబట్టి మనకు తగ్గించబడింది. కానీ కింద భూమిలో ఎంత లోతుందో మనకు తెలియదు. ఆకాశం అంత శిరస్సు ఉంది, కానీ మన కోసం కనిపిస్తోంది అంతే. కాబట్టి ఆ విషయాన్నే ఇక్కడ మనకి ఈ శ్లోకంలో చెప్తున్నాడు. అప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఓడిపోయారు. విష్ణుమూర్తి అయితే ఓడిపోయాడని చెప్పేశాడు కూడా. అలాగే బ్రహ్మదేవుడు ఓడిపోయాడు. ఓడిపోయాడు కాబట్టే కదా శపించాడు శివుడు. కాబట్టి వాళ్ళిద్దరు ఓడిపోయారు. నీ పాదాలు చూడ, నీ శిరస్సు చూడలే వాళ్ళు. ఇప్పుడు నా పరిస్థితి ఏంది? నాకు ఆ జన్మలు ఇచ్చావు అనుకో, అప్పుడు నా పరిస్థితి ఏంది? నేను కూడా నీ పాదాలు చూడలేను, నీ శిరస్సు చూడలేను. ఏది అంత గొప్ప వాళ్లే సాధించలే. నేను మానవుడికి పుట్టిన ఆఫ్టర్ ఆల్ మానవుడిని, నాకు కూడా నేను కూడా చూడలేను కదా. ఇక్కడ రెండు అర్థాలండి. ఒక అర్థం ప్రకారం తీసుకుంటే ఆ అర్థం వస్తుంది ఈ శ్లోకంలో. రెండో అర్థం ఏంటంటే, ఇంత మానవ జన్మ ఎత్తి మళ్ళీ నేను ఎక్కడ ఆ హంసగా ఆ వరాహంగా జన్మ ఎత్తేదయ్యా అని అడుగుతున్నట్టుగా ఉంది శ్లోకంలో. రెండు అర్థాలు ఉన్నాయి. ఒక అర్థం ప్రకారం పోతే ఆ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఆ రూపాలు ధరించి వాళ్ళు మిమ్మల్ని చూడలేకపోయారని ఒక అర్థం. రెండో అర్థానికి పోతే మళ్ళీ నేను మానవ జన్మ ఎత్తిన వాడిని మానవ జన్మ ఎత్తిన వాడిని మళ్ళీ ఎక్కడ ఆ యొక్క వరాహ రూపాన్ని, ఆ యొక్క హంస రూపాన్ని పొందేది? పొందితే మళ్ళీ మోక్షం రాదు కదా. మోక్షం రావాలంటే మానవ జన్మ ఎత్తాల్సిందే, వేరే మార్గం లేదు. నువ్వు ఎంత గొప్ప దేవతగా పుట్టినా మళ్ళీ మానవ జన్మ ఎత్తాల్సిందే. ఎలాంటి పాతాళ లోకానికి పోయినా మళ్ళీ వచ్చి మానవ జన్మ ఎత్తితేనే మోక్షం వస్తుంది తప్ప ఈ శరీరానికి మాత్రం మానవ శరీరానికి మాత్రమే మోక్షం వచ్చే సాధించే శక్తి ఉంది, ఇంకా దేనికి లేదు. కాబట్టి అది అడుగుతున్నాడు, రెండు అర్థాలతో ఉంది ఈ పదం. కాబట్టి ఈ విధంగా ప్రార్థిస్తున్నారు ఆదిశంకరాచార్యులు మన తరపున భగవంతుడిని. కాబట్టి నాకు ఆ రెండు వద్దు, ఆ రెండు పదవులు నాకు వద్దు అని చెప్పేస్తున్నాడు.
కరోమి త్వత్పూజాం సపది సుఖదో మే భవ విభో విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాః ఫలమితి పునశ్చ త్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షి మృగతాం అదృష్ట్వా తత్ఖేదం కథమిహ సహే శంకర విభో.
కాబట్టి నేను భరించలేనయ్యా, నీ పాదాలు చూడకుండా నేను ఉండలేను. నాకు కావాల్సింది శాశ్వతమైన మోక్షం తప్ప పదవులు కాదు అని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు ఈ శివానంద లహరిలో 23వ శ్లోకంలో ఉండే విశేషంగా ఆదిశంకరాచార్యులు గారు. ఈరోజు మనం శివానంద లహరిలో 23వ శ్లోకాన్ని పూర్తి చేసుకున్నాం.